మరణించిన మీ పెద్దలు కలలోకి వస్తే మీకు జరిగేది ఇదే. అందరికీ నమస్కారం. మన పూర్వీకులు కలలోకి ఎందుకు వస్తారు? చనిపోయిన పూర్వీకులు కలలోకి వస్తే ఏం జరుగుతుంది, అసలు దాని అర్థం ఏమిటి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రాత్రి పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం. ప్రతిరోజు మనకు కలలో ఎన్నో రకాల కలలు వస్తుంటాయి. అయితే కొన్ని సందర్భాలలో గతంలో జరిగిన సంఘటనలు కూడా కలల రూపంలో వస్తూ ఉంటాయి. అయితే వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కలలో వచ్చే అర్థాలకు సర్వశాస్త్రంలో పలు విషయాలను పేర్కొన్నారు. చనిపోయిన మన పూర్వీకులు మన కలలోకి రావడం సహజమే. అలా వచ్చినప్పుడు మనకు మంచి జరుగుతుందో లేదో, వాళ్ళు ఏదైనా మనకు చెప్పడానికి వచ్చారో ఇలాంటి ఎన్నో అనుమానాలు వస్తుంటాయి. మరి రాత్రి కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఏమవుతుంది? అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ఆచారాల ప్రకారం చనిపోయిన వాళ్లకు కర్మ, అలాగే వాళ్లని ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ సంవత్సరికను కూడా చేస్తారు. పురాణాల ప్రకారం అలా క్రమం తప్పకుండా సంవత్సరికం చేసి కుటుంబాలలో మంచి జరుగుతుంది అని చెప్పారు. చనిపోయిన పూర్వీకుల ఆశీస్సులు కూడా వారిపై పండితులు చెబుతున్నారు. చనిపోయిన వాళ్లు నవ్వుతూ లేక ఆశీర్వదిస్తూ ఉన్నట్టు కనిపిస్తే నాకు ఎంతో మంచి జరుగుతుందని అర్థం. మీరు ఏదైనా పని చేయాలని ఉంటే మధ్యలోనే ఎన్నో ఇబ్బందులు ఎదురవుతుంది. పూర్తి చేయడం కష్టం అవుతున్న సమయంలో మీకు ఇబ్బందులు ఉండి బయటకి రావడానికి ఎవరైనా మీకు తెలిసిన పెద్దవాళ్లు సమయం చేస్తే అది పరోక్షంగా పూర్వీకులు నీకు సహాయం చేసినట్టు. మీ పూర్వీకులు ఆస్తులు అలాగా వారి రూపంలో వచ్చి మిమ్మల్ని ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేశాయి. మీ పూర్వీకులు యాక్సిడెంట్ లాంటి వాటిలో కాకుండా సహజ మరణానికి గురించి అయితే ఖచ్చితంగా వారు మీ మంచినే కోరుకుంటారు. వారు మీకు కలలు వస్తే మీరు చేస్తున్న పనులు, ఇంకా చేయబోయే పనులు సరిగా పూర్తి అవ్వాలని మీరు జీవితంలో ఎంత ముందుకు వెళ్లిన వారు కోరుకుంటున్నారని అర్థం చేసుకోవాలి. మీకు అనుకూలంగా సమయంలో డబ్బులు వచ్చాయని కొంత వ్యాపారులు ఏమైనా ప్రారంభించినా తలపెట్టుకున్న పనులు సమయానికి పూర్తయిన, అలాగే ఎప్పటి నుండో వాయిదా పడిపోయిన పనులు పూర్తయిన కడా అందులో పూర్వీకులు ఆశీస్సులు కొంత ప్రాతినిధ్యం వహిస్తాయి.
అది కూడా ప్రత్యేకించిన కర్నూలు చేసే సమయంలో ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి. ఖచ్చితంగా అందులో మీ పూర్వీకులు ఆశీస్సులు తప్పకుండా ఉన్నట్టు అర్థం. మీరు మీ తోబుట్టువులను, తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ ఉన్నట్టయితే మీ చనిపోయిన పెద్దవాళ్లు దీవెనలు మీకు మెండుగా ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్వీకులు కలలో కనిపించినప్పుడు జరిగే విషయాలు. పాముల జంట కలయిక కలలోకి వస్తే మనం దేవతల పేరుతో దీపాన్ని వెలిగించి కులశాంతి చేయాలని, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని చెబుతున్నారు. పితృదేవతలకు సంబంధించిన కలగా దీన్ని భావించాలని చెప్పున్నారు. చనిపోయిన వ్యక్తి కలలో కోపముగా కనిపిస్తే ఆ వ్యక్తిని మంచి ఏదో ఆశిస్తున్నారని అర్థం. వారు బతుకుతున్న సమయంలో మీతో ఏదైనా తీరని కోరిక గురించి తెలిపినట్టయితే దాన్ని పూర్తిగా చేయడానికి ప్రయత్నం చేయాలని పండితులు చెబుతున్నారు. మనం పూర్వీకులు కానీ మన కుటుంబం సభ్యులు కానీ కలలో ఏమి మాట్లాడకుండా బాధతో కనిపిస్తే మనం ఏదో తప్పు చేయబోతున్నట్టు మనకు సంకేతం ఇస్తున్నట్టు అర్థం. ఇలా చనిపోయిన మన పెద్దలు, కుటుంబం సభ్యులు, స్నేహితులు కలలో కనిపించినప్పుడు వారు కోరుకున్నది చేసి వారి ఆత్మ శాంతిస్తుంది. ఇక ఒకవేళ మీ కుటుంబానికి చెందిన మరణించిన వ్యక్తి కలలో కనిపిస్తే శుభవార్త మని పండితులు చెబుతున్నారు. మీరు త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నారని అర్థం చేసుకోవాలి. చనిపోయిన వ్యక్తి ఒకవేళ కలలో నవ్వుతున్నట్టు కనిపిస్తే చనిపోయిన వ్యక్తి సంతోషంగా ఉన్నాడని అర్థం. ఇలాంటి కలలు మీకు వస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. చనిపోయిన వారు మీ కలలో ఆకలితో ఉన్నట్టు కనిపిస్తే పేదలకు దానం చేయాలని అర్థం. పేదలకు అన్ననం, వస్త్ర దానం చేయాలని చెబుతున్నారు. చనిపోయిన వారు మీ పాదాల వద్ద నిలబడితే అది ఆ శుభం సూచనగా చెబుతున్నారు. ఇలా కనిపిస్తే రోజుల్లో జీవితంలో కొన్ని సంక్షోభ వస్తాయని పండితులు చెబుతున్నారు. మీ పూర్వీకులతో కలిసి భోజనం చేస్తే అది మంచి కలగా భావించాలని కలల శాస్త్రం చెబుతుంది. ఈ కళ వస్తే మీకు మంచి జరగబోతుందని అర్థం. మన పూర్వీకులు మన కలలోకి రావడానికి దాదాపు ఉన్న కారణం వారు మన మంచిని కోరుకోవడమే. మనకు ఏదో ఒక రూపంలో వారి సహాయాన్ని అందించడానికి అని పురాణాలలో చెప్పబడింది. అలాగే నీకు ఎలాంటి కలలు వస్తాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.